పెట్టబోతున్నారా? రేవంత్ రెడ్డి సర్కారే టార్గెట్గా జనంలో తిరగాలనుకుంటున్నారా? అందుకు లాంచ్ ప్యాడ్ కూడా రెడీ అవుతుందా? బీఆర్ఎస్ కొత్త ప్లాన్ ఏంటి? కేసీఆర్ మనసులో ఏముంది? పార్టీ నాయకులకు ఏమని దిశానిర్దేశం చేశారు?
ఇంకొక 4 రోజులు.
నేను కొడితే మామూలుగా ఉండదు, మనతోని మ్యాటర్ అట్టా ఇట్టా ఉండదు, తొందరలోనే భారీ బహిరంగ సభ పెడదాం, సంగతేందో చూద్దామంటూ ఆ మధ్య బీఆర్ఎస్ క్యాడర్లో ఉత్సాహం నింపే ప్రయత్నం చేశారు కేసీఆర్. అయితే అదేదో ఆషామాషీగా చెప్పిన మాట కాదని కేసీఆర్ చెప్పినట్టుగానే భారీ బహిరంగ సభకు ప్లాన్ జరుగుతోందని అంటున్నారు గులాబీ నాయకులు. సభ నిర్వహణ దిశగా కసరత్తు మొదలైందట. కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలనా వైఫల్యాలే అజెండాగా ఈ సభను నిర్వహించాలని భావిస్తోంది కారు పార్టీ. మొదట కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్లోనే భారీ సభ పెట్టాలని అనుకున్నా తర్వాత మనసు మార్చుకున్నట్టు తెలుస్తోంది. గజ్వేలుకు బదులు జనగామలో పెట్టాలి అనుకుంటున్నట్టు సమాచారం. 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ పెట్టాలి అనుకుంటున్నాం కాబట్టి వ్యవహారం ఏదైనా సరే ఆ స్థాయిలో ఉండాలన్నదే టార్గెట్ అట. అన్ని విధాలా అందుకు సహకరించే నియోజకవర్గం నేత కోసం వెతుకుతున్న క్రమంలోనే జనగామ ప్రస్తావన వచ్చిందట. అంత పెద్ద బహిరంగ సభ కాబట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గం అయితే బావుంటుందని అనుకున్నారట. సభ నిర్వహణ, ప్రసంగాల తీరు, జనసమీకరణ లాంటి అంశాలన్నింటిపై కేసీఆర్తో నేతలు చర్చించినట్టు తెలుస్తోంది. ఇటీవల ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్లారట జనగామకు చెందిన బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు. ఫిబ్రవరి చివర్లో బహిరంగ సభ పెడదామని కేసీఆర్ వారితోనే చెప్పారట. ఈ సభను రెండు రకాలుగా ఉపయోగించుకోవాలి అన్నది గులాబీ అధిష్టానం ఆలోచనగా చెప్పుకుంటున్నారు. ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం. అలాగే బీసీ కులగణన సరిగ్గా జరగలేదని, కులగణన పేరుతో బీసీలకు అన్యాయం చేస్తున్నారు అన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కాగా, రెండోది కేసీఆర్ రీ ఎంట్రీ అంటున్నారు. కేటీఆర్, కవిత, హరీష్ రావు లాంటి నాయకులు ఎందరున్నా కేసీఆర్ నేరుగా తెర మీదకొస్తే ఆ ఊపే వేరని, క్యాడర్లో స్థైర్యం నింపాలంటే ఆయనిక రెగ్యులర్గా తిరగాలని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోందట. అందుకు అనుగుణంగానే జనగామ సభలో ఆయన ప్రసంగాలు ఉంటాయని చెబుతున్నారు. అంటే ఎన్నికల ఫలితాల తర్వాత రకరకాల కారణాలతో అడపాదడపా మాత్రమే కనిపిస్తున్న కేసీఆర్ ఆ సభ తర్వాత ఇక పూర్తి స్థాయిలో జనంలో ఉంటారా అన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఇప్పుడున్న పరిస్థితుల్లో తాను రంగంలోకి దిగాల్సిన అవసరముందని, సమయం కూడా వచ్చిందని గులాబీ బాస్ అంటున్నట్టు తెలుస్తోంది. అటు జనగామ సభ సక్సెస్ కోసం ఇప్పటికే కొందరికి టార్గెట్స్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నందున ఆ దిశగా పార్టీని రీఛార్జ్ చేయడానికి ఈ సభ ఉపయోగపడుతుందని లెక్కలేసుకుంటున్నారట. ఇటీవల రాష్ట్రంలో చర్చ జరుగుతున్న బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలపై కేసీఆర్ నేరుగా స్పందించలేదు. జనగామ సభ కోసమే ఆయన ముందుగా స్పందించలేదని, ఆ మీటింగ్లోనే తన గళం విప్పి స్టాండ్ను తెలియజేసే అవకాశం ఉందని అంటున్నారు. రైతు భరోసా, రుణమాఫీ వంటి అంశాల మీద రేవంత్ సర్కార్ను ఆ వేదిక నుంచే నిలదీస్తారని చెబుతున్నాయి గులాబీ శ్రేణులు. మొత్తంగా జనగామ సభ మీద భారీ అంచనాలే పెట్టుకున్నారు బీఆర్ఎస్ నేతలు. ఆ తర్వాతనైనా కారు గేరు మారుతుందో లేదో చూడాలంటున్నారు పొలిటికల్ పండిట్స్.